Hi friends, welcome to my channel. Andhra Pradesh ప్రభుత్వం సీనియర్ సిటిజన్లకు సంబంధించి మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అరవై ఏళ్ళు దాటిన పురుషులకు అలాగే యాభై ఎనిమిది ఏళ్ళు దాటిన మహిళలకు ఒక శుభవార్త అయితే చెప్పిందండి. ఇకపై ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేకుండా ఈ కార్డును అయితే ఉచితంగా ఇస్తామనేసి చెప్తున్నారు. ఈ కార్డుతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మరి ఆ ప్రయోజనాలు ఏంటో ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీనియర్ సిటిజన్లకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేస్తున్న సీనియర్ సిటిజన్ కార్డ్ సర్వీస్కు దరఖాస్తు ఫీజుని ప్రభుత్వం మినహాయింపు అయితే ఇచ్చింది. ఇప్పుడు ఎటువంటి ఫీజు చెల్లించకుండానే ఉచితంగా సర్వీస్ను ప్రజలు పొందవచ్చు. గతంలో సీనియర్ సిటిజన్ కార్డు కోసం నలభై రూపాయలు చెల్లించాల్సి వచ్చేది, కానీ ఇకపై ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. అరవై ఏళ్లు నిండిన వారికి సీనియర్ సిటిజన్ కార్డును డిజిటల్గా ఇస్తోంది. ఈ కార్డుతో ప్రభుత్వ మరియు ప్రైవేట్ సేవలు పొందడం సులువు అయితే అవుతోందండి. మరి ఆ సేవల వివరాలు కూడా తెలుసుకుందాం. గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ సేవ అందుబాటులో ఉంటుంది. మీ సేవా కేంద్రాలు అలాగే ఇంటర్నెట్ సెంటర్ల ద్వారా కూడా ఈ కార్డును అయితే పొందవచ్చు. అవగాహన ఉన్నవారు మొబైల్ ఫోన్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చండి. వయసు ధృవీకరణ లేదా ఏదైనా ఆధార్ కార్డు లేదా గుర్తింపు కార్డు, ఇక అడ్రస్ ప్రూఫ్, అలాగే మీ ఫోటో, బ్లడ్ గ్రూపు, ఎమర్జెన్సీలో సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు, ఇక బ్యాంక్ అకౌంట్తో పాటు అవసరమైన పత్రాలు సమర్పించాల్సి ఉంటుంది ఈ కార్డు పొందడానికి. ఈ సీనియర్ సిటిజన్ కార్డుల్ని అరవై ఏళ్ళు దాటిన పురుషులకు అలాగే యాభై ఎనిమిది యాభై ఎనిమిది ఏళ్ళు దాటిన మహిళలకు ఇస్తారు. ఈ సీనియర్ సిటిజన్ కార్డు దేశవ్యాప్తంగా ఉపయోగపడుతుందండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంది. జిల్లా దివ్యాంగులు అలాగే వయోవృద్ధుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకుల కార్యాలయంలో కూడా ఇస్తారు ఇవి. ఈ సీనియర్ సిటిజన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న రోజే పది పదహైదు నిమిషాల్లోనే ఇచ్చేస్తారు. సీనియర్ సిటిజన్ కార్డుతో ఎన్నో ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఈ కార్డుతో సీనియర్ సిటిజన్లకు ఆర్టీసీ బస్సు టికెట్లో ఇరవై ఐదు శాతం రాయితీ అయితే లభిస్తుంది. అలాగే దూరం వెళ్ళే బస్సులు కాకుండా ప్రతి ఆర్టీసీ బస్సుల్లో రెండు సీట్లు సీనియర్ సిటిజన్లకు రిజర్వ్ అయితే చేస్తారు. ఇక రైల్వే స్టేషన్లో వీరికి ప్రత్యేకంగా కౌంటర్లు, వీల్ చైర్ సదుపాయం కూడా ఉంటుందండి. ఇక లోయర్ బెర్త్ల కేటాయింపులో ప్రాధాన్యత కూడా ఉంటుంది.
రైళ్లలో ఒక్కొక్క స్లీపర్ కోచ్లో ఆరు బెర్తులు, అలాగే థర్డ్ ఏసీలో నాలుగు బెర్తులు, సెకండ్ ఏసీలో మూడు బెర్తులు సీనియర్ సిటిజన్లకు ఎవరు ముందుగా రిజర్వేషన్ చేసుకుంటే వారికి కేటాయిస్తారు. ఇక సీనియర్ సిటిజన్ కార్డులు ఉన్న వారికి కొత్త పాస్పోర్ట్ కోసం స్లాట్ బుక్ చేసుకుంటే ఫీజులో పది శాతం తగ్గింపు అయితే ఉంటుంది. అలాగే వీరికి సంబంధించిన కేసుల విచారణకు కోర్టుల్లో ప్రాధాన్యం అయితే ఇస్తారు. ఈ కేసులకు పిటిషనర్లు కోరితే ప్రత్యేకంగా విచారణ తేదీలు కూడా కేటాయిస్తారండి. ఇక బ్యాంకుల్లో కూడా వీరికి ప్రత్యేకంగా క్యూ లైన్ కౌంటర్ కూడా ఉంటుంది. సర్వీసుల్లో ప్రాధాన్యం కల్పిస్తారు. అరవై నుంచి డెబ్బై తొమ్మిది ఏళ్ల మధ్య వయసు ఉన్న వారికి ఫిక్స్డ్ డిపాజిట్లపై అదనంగా సున్నా పాయింట్ ఐదు శాతం వడ్డీ రేట్ అయితే లభిస్తుంది. అలాగే ఎనభై ఏళ్ళు పైబడిన వారికి అయితే ఒక పర్సెంట్ వడ్డీ రేటు లభిస్తుందండి. వీటితో పాటు మరికొన్ని ఉపయోగాలు కూడా ఉన్నాయి. బ్యాంకుల్లో అడిగితే ఆ వివరాలు కూడా మీకు చెప్తారు. అలాగే సీనియర్ సిటిజన్ కార్డు ఉన్న వారికి ఆదాయపు పన్ను విషయంలో కూడా మినహాయింపులు ఉన్నాయండి. కాబట్టి ఈ సీనియర్ సిటిజన్ కార్డు మీరు ఇకపై ఉచితంగానే అప్లై చేసుకోవచ్చండి. వాటికి సంబంధించిన ఎక్కడెక్కడ దొరుకుతాయి అనేది మనం పైన అయితే చెప్పుకున్నాము. కాబట్టి ఈ కార్డు కావాల్సిన వాళ్ళు నలభై రూపాయలు ఇక చెల్లించాల్సిన పని లేదు, వీటిని ఫ్రీగానే ఇస్తారు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.